హాయ్ అండి, welcome to Chandralokam. ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఈరోజు మేము అపార్ట్మెంట్లోని ఒక పెద్ద గణపతి దగ్గర పూజనైతే చేసుకున్నామండి. ఆ పూజ విశేషాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పూజ కోసం అయితే కనుక నేను ఇక్కడ రెండు నైవేద్యాలు చేశానండి. ఒకటి గులాబ్ జాము, ఇంకోటేమో ఉప్పుడు పిండి అండి. తర్వాత పూజకి టైం అవుతుందని చెప్పి నేను వేర్ చేసుకోవడానికి శారీ, జ్యువెలరీ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. అవి ఎలా ఉన్నాయో ఇగోండి ఈ పిక్లో చూస్తున్నారు కదా. పూజ కోసం అయితే నేను ఈ విధంగా రెడీ అయ్యానండి. తర్వాత ఈ ఫోటోలో చూస్తున్నట్టుగా లాస్ట్ ఇయర్ కూడా మేమిద్దరం కలిసి చేసుకున్నామండి. ఇప్పుడు కూడా వారు మేము కూడా కలిపి చేసుకుంటున్నాం పూజ అయితే. అపార్ట్మెంట్లో ప్రతి సంవత్సరం కూడా ఇంట్లో పూజ అయిన తర్వాత ఇలా గణపతి దగ్గర కంపల్సరీ పీటల మీద కూర్చొని పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ప్రతి ఇయర్ కూడా అలాగే చేసుకుంటూ ఉంటాను. అయితే పంతులు గారు మొత్తం గణపతి పూజ, గణపతి అష్టోత్తరాలు అవన్నీ కూడా చదువుతూ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మేము రెండు జంటలు కూడా పూజనైతే లాస్ట్ ఇయర్ అలాగే చేసుకున్నాం, ఈ ఇయర్ కూడా చేసుకున్నాం. పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళహారతులు ఇచ్చామండి గణపతికి. మంగళహారతులు ఇచ్చి నైవేద్యాలు వండి తీసుకెళ్ళాం కదండి. మేము వండిని, వారు వండిని, ఇంకా అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా ఇంకా తీసుకొచ్చారండి. అవన్నీ కూడా అక్కడ దేవుడికి అక్కడ పెట్టి దేవుడికి నైవేద్యం సమర్పించి హారతులు ఇచ్చి అందరూ హారతి స్వీకరించిన తర్వాత దండం పెట్టుకున్నామండి. ప్రశాంతంగా దండం పెట్టుకొని మంత్రపుష్పాన్ని కూడా సమర్పించుకొని పంతులు గారి దగ్గర తీర్థం తీసుకొని పంతులు గారితో ఆశీర్వాదాలు తీసుకొని మా పిల్లలతో కూడా ఆశీర్వాదాలు ఇప్పించి మా పూజ అయితే ఇలా ఫినిష్ అయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.